పేరు పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా, రచయిత త్రిపురనేని గోపిచంద్ గారు. ఈ పుస్తకం మొట్టమొదటిసారిగా 1962వ సంవత్సరంలో ప్రచురించడం జరిగింది. ఇది అప్పటికి ప్రచురణకర్తలు వాళ్ళ స్నేహితులైనప్పటికీ ఇప్పుడు అలకనంద వారు ప్రచురణ చేస్తున్నారు దీన్ని. మొత్తంగా దీంట్లో 204 పుటలు ఉంటాయి. దీని ధర 200 రూపాయలు. దీని ప్రక్రియ వచ్చేసి నవలా ప్రక్రియ. దీని గొప్పదనం ఏంటి అంటే తెలుగు సాహిత్యంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన మొట్టమొదటి పుస్తకం ఈ పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఇక పుస్తకంలోనికి వెళ్లే ముందు త్రిపురనేని గోపిచంద్ గారి గురించి, పుస్తకాన్ని అతను ఎందుకు రాయాలనుకుంటున్నారో ఆ నేపథ్యం గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. తెలుగు కథ ఎప్పుడైతే పుట్టిందో ఆ కథతో పాటుకే పుట్టినటువంటి వ్యక్తి త్రిపురనేని గోపిచంద్ గారు. అతను 1910వ సంవత్సరంలో పుట్టారు. అతను పుట్టేటప్పటికి తెలుగు సాహిత్యంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక పక్క వాళ్ళ నాన్నగారు అయినటువంటి కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి గారి హేతువాది ఉద్యమం ముమ్మరంగా జరుగుతూ ఉంది. ఇంకొక పక్క గోరాశాస్త్రి గారి నాస్తికవాద ఉద్యమాన్ని పాదుకొల్పారు. ఇంకొక పక్క చలంగారి స్వేచ్ఛ ప్రభంజనం అనేది మొత్తంగా తెలుగు సాహిత్యాన్ని ఊపేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో గోపీచంద్ గారి తాలూకా మొదటి గురువు వాళ్ళ నాన్నగారు అయినటువంటి త్రిపురనేని రామస్వామి చౌదరి గారు అయ్యారు. ఇక రెండవ గురువు కార్ల్ మార్క్స్. ఇతను కమ్యూనిజాన్ని, మార్క్సిజాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇక మూడవ గురువు ఎంఎన్ రాయ్. నాలుగో గురువు ఆశ్చర్యంగా అరవిందులు. ఇతన్ని అరవింద ఘోష్ అంటారు. సావిత్రి అనే గొప్ప కావ్యాన్ని రాశారు. ఇక్కడ మీరు గమనిస్తే ఒకరి జీవితంలో చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఒక సిద్ధాంతాన్ని నేను నమ్ముకున్నానంటే చచ్చినా నేను దాని నుంచి బయటికి వెళ్ళను, అదే సిద్ధాంతాన్ని జీవిత చర్మాంతం దాన్నే పాటిస్తాను అని. ఇతను చెప్తారు గోపిచంద్ గారు, ఎలాగే ఎవరైతే ఈ సిద్ధాంతం నుంచి నేను బయటికి వెళ్ళను అనుకుంటారో వాళ్ళ వల్ల సమాజానికి నష్టమే తప్ప లాభం ఉండదు అని. ఎందుకు అంటే ఒక్క సిద్ధాంతాన్ని నమ్ముకొని ఆ సిద్ధాంతంలోనే వాళ్ళ వేళ్ళు ఊనుకుని ఉంటే మిగతా సిద్ధాంతాలన్నీ వాళ్ళకి తప్పులా కనిపిస్తాయి. దాన్నే ఇతను వలయాలు అని పిలిచారనమాట. ఎవరైతే గొప్ప గొప్ప మేధావులు అనుకుంటారో వాళ్ళు వాళ్ళ చుట్టూ కొన్ని వలయాలను సృష్టించుకుంటారు, వాళ్ళే కొన్ని సూత్రాలను రచించుకుంటారు. మా సూత్రాలే నిజమైనవి, మిగతా వాళ్ళందరివి తప్పు అనుకునేటప్పుడు సమాజాన్ని పూర్తిగా చూసే దృష్టి వాళ్ళకి లోపం జరుగుతుంది. సమాజాన్ని సమ్యక్ దృష్టితో చూడాలి అంటే వలయం నుంచి బయటకు వచ్చి చూడాలి. అంటే మన సూత్రాలను పట్టుకుని మనం వేలాడకుండా సమాజం మారుతూ ఉంటుంది కనుక సమాజంతో పాటుగా మనం కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది అని గోపీచంద్ గారు చెప్పారు. తన జీవితంలో కూడా పాటించారు. మనం ఇక్కడ చూసుకుంటే నాలుగు పార్శ్వాలు ఉంటాయి. మొట్టమొదటి పుట్టిందేమో త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఇంట్లో అబ్బాయిగా పుట్టారు, హేతువాదిగా ఎదిగారు. కానీ తరువాత కమ్యూనిజానికి మారారు. అంటే కార్ల్ మార్క్స్ ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంకెళ్ళు తప్ప ఇటువంటి విషయాల్లో చాలా ప్రభావితమై దాని గురించి పోరాటం చేశారు. కానీ తరువాత కాలంలో కమ్యూనిజంలో కూడా అతనికి లోపాలు కనిపించాయి. కమ్యూనిజం గురించి చాలా మంది తమ ఆస్తులను ధారపోశారు, ప్రాణాలను ధారపోశారు. కానీ దాంట్లో ఉండే పెద్ద లోపం ఏంటి అంటే వాళ్ళు హింసను బాగా నమ్ముకున్నారు. ఆధ్యాత్మికత వాళ్ళలో లోపించింది, మానవత్వం వాళ్ళలో లోపించింది అని అనిపించింది ఇతనికి. వెంటనే ఎంఎన్ రాయ్ గారు మానవతావాదం అని చెప్పి కొత్తగా ఒక వాదాన్ని సృష్టించారు. అంటే ప్రతి మానవుడు కూడా స్వేచ్ఛగా, శాంతిగా వాళ్ళ హక్కులను హరించకుండా సమాజంలో బ్రతకాలి అని ఆ సిద్ధాంతం తాలూకా సారం. కనుక ఎంఎన్ రాయ్ని తన గురువుగా ఎంచుకున్నారు. కానీ ఆశ్చర్యకరంగా జీవిత చరమాంకంలో అరవిందులను తన గురువుగా ఎంచుకున్నారు. అరవిందులు అంటే పూర్తిగా ఒక ఆధ్యాత్మికవాది. భారత ఆధ్యాత్మికతకు ఎంతో మంది ఎన్నో రకాలుగా సేవలు చేస్తే దాంట్లో అరవింద ఘోష్ కూడా ఒకరు. ఇతను ముందు స్వతంత్ర పోరాటంలో పోరాటం చేసి ఒక కేసులో జైలుకు వెళ్తారు. జైల్లో సంవత్సరం 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చాక పూర్తిగా ఒక యోగిలా మారిపోతారు. అంటే నాస్తికుడిగా పుట్టినవాడు కమ్యూనిజానికి ఎదిగి మానవతావాదిగా మారి ఆధ్యాత్మికత తాలూకా వేళ్ళని పట్టుకున్నారు. అంటే ఎంత గొప్ప వాళ్ళైనా, ఎంత మేధావులు అనుకున్నా చివరికి భారత ఆధ్యాత్మికత అనేది ఎంత గొప్పదో త్రిపురనేని రామస్వామి చౌదరి, త్రిపురనేని గోపిచంద్ గారి జీవితం అనేది ప్రత్యక్ష నిదర్శనం. ఇతను రెండు ప్రపంచ యుద్ధాల మధ్య ఉన్నటువంటి పరిస్థితులను బాగా ఆకలింపు చేసుకున్నటువంటి వ్యక్తి. 1929వ సంవత్సరంలో ప్రపంచం మొత్తం కూడా ఆర్థిక మాంద్యం వచ్చింది. అప్పటికి బూర్జువా పరిస్థితుల నుంచి పెట్టుబడిదారీ వ్యవస్థకు ప్రపంచం అంతా మారింది. అయినప్పటికీ కూడా ఈ ఆర్థిక మాంద్యం వచ్చిన తర్వాత పెట్టుబడిదారీ వ్యవస్థ అనేది కుర్తుల పడ్డ ఎలకలాగా మారిపోయింది. కానీ ఆ పరిస్థితుల్లో కూడా రష్యా గొప్పగా నిలబడగలిగింది. ఈ పరిస్థితులన్నీ కూడా తెలుగు సాహిత్యానికి ఒక అంతర్జాతీయ ఖ్యాతిని, అంతర్జాతీయ స్థాయిని, అంతర్జాతీయ తత్వాన్ని ఆపాదించి పెట్టాయి. ఆ అంతర్జాతీయ తత్వమే గోపిచంద్ గారు ప్రతి ఒక్క అక్షరంలో కూడా జాలువారుతూ ఉండేది. అందుకే చాలా మంది అంటారు గోపిచంద్ గారిది బడి పలుకుల భాష కాదు, పలుకుబడుల భాష. అంటే ఏదో పుస్తకాల నుంచి తెచ్చిపెట్టామా రాసామన్నట్టు కాకుండా మనసు నుంచి, ప్రజల కష్టాల నుంచి, వాళ్ళ తాలూకా కష్టాలను ఏ విధంగా తీర్చాలనే ఆలోచన నుంచి అతని తాలూకా రచనలన్నీ కూడా ఉంటాయి. ఇంకో గొప్ప విషయం ఏంటి అంటే ఇతను గొప్ప మనోవిజ్ఞాన శాస్త్రవేత్త లాంటి వారు. అతని పుస్తకాలు మనం చదువుతుంటే కనుక అసముద్దని జీవయాత్ర కానీ, పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా కానీ, ప్రతి ఒక్క పుస్తకంలో మనిషి తాలూకా మనస్తత్వాన్ని పట్టుకుంటారు. మనిషి ఏ విధంగా సైకలాజికల్ గా ఏ విధంగా ప్రవర్తిస్తాడు అని. అప్పటి వరకు ఏ ఒక్క ఇతర తెలుగు రచయిత కూడా ఆ విధంగా రాసిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారిగా గోపిచంద్ గారు ఈ మనోవిశ్లేషణ సిద్ధాంతం అనేది తెలుగు రచనలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఈ నవల ఎందుకోసం రాశారు అని అతను ఏం మనకు చెప్పారు అంటే, ముందే మనం చెప్పుకున్నాం, ప్రతి ఒక్కరు కూడా వలయాల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. నేను దీన్నే నమ్ముకున్నాను, నేను జీవితంలో మారను అలా అనుకుంటే వాళ్ళ వల్ల సమాజానికి నష్టమే తప్ప లాభం ఉండదు. కొంతమంది ఉంటారు ఆ వలయంలో పుడతారు. వలయం అంటే మన సంఘం అయి ఉండొచ్చు, అది ఉపాధ్యాయ సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఏవైనా సరే.
వాళ్ళు వాళ్ళు కొన్ని సూత్రాలు పట్టుకుని గిరిగురుసుకొని మేము పక్క వాళ్ళతో కలవము, పక్క వాళ్ళు మాకు స్నేహితులు కాదు అన్నట్టు కొట్టుకుంటూ ఉంటాం. మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాం. అలా ఉంటే సమాజం అనేది ఎప్పటికి కూడా అభివృద్ధి చెందదు. ఆ వలయం నుంచి బయటపడి మొత్తం ప్రపంచాన్ని ఏక దృష్టితో చూసిన వాడే ప్రపంచానికి సహకారం చేయగలడు అనే విషయం మీద ఈ పుస్తకం రాయడం జరిగింది. ఇంకా ఈ పుస్తకంలో ఎందుకు ఈ పుస్తకాన్ని ముఖ్యంగా ఇతను పేర్కొన్నాడంటే, ఇతను జీవిత చరమాంకంలో ఉండేటప్పుడు అంటే 1950-60 సంవత్సరాల మధ్యలో తెనాలిలో బ్రతికారు. ఇతను తెనాలిలో రాజకీయ పరిస్థితులు ఎంత దారుణంగా ఉండేవంటే ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క రచయిత ఉండేవాడు. ఆ రాజకీయ పార్టీ వాళ్ళ రచయితను ప్రమోట్ చేసేవారు, గొప్ప రచయిత గొప్ప రచయిత అని చెప్పుకునేవారు. మిగతా వాళ్ళందరినీ వాళ్ళు విమర్శిస్తూ ఉండేవారు. వాళ్ళలో వాళ్ళకి కుళ్ళు కుతంత్రాలు భయంకరంగా ఉండేవి. అవన్నీ కూడా ఇతని మనసుని పట్టి కుదిపాయి అనమాట. దానికి సంబంధించి పుస్తకాన్ని రాశారు. అంటే మన ఎదురుగా మన స్నేహితుల్లా కనిపిస్తున్నటువంటి వ్యక్తుల్లో ఎంత గొప్ప మలినం దాగుంటుందో అని చెప్పడానికి ఈ పుస్తకాన్ని రాశారు. అందుకే ఈ పుస్తకానికి ఇతను మొదట పెట్టుకున్న పేరు మలిన మనస్కులు. కానీ తరువాత ఇది బాగాలేదని చెప్పి అతను తీసేసి పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అని దీని పేరును మార్చడం జరిగింది. అయితే నా అభిప్రాయం ఏంటి అంటే పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామాని కాకుండా ఈ పుస్తకానికి పెట్టాల్సిన పేరు మలిన మనస్కులే. ఆ విధంగానే ఈ పుస్తకం ఉంటుంది. ఇక పుస్తకంలోనికి వెళ్తే వరంగల్ అనే ప్రాంతంలో ఒక గొప్ప రచయిత ఉంటాడు. ఆ రచయిత పేరు కేశవమూర్తి. ఈ కేశవమూర్తి ఏంటి అంటే ఆ వరంగల్లో ఒక చిన్న పాఠశాలలో టీచర్గా పనిచేస్తూ ఉంటారు. అతనికి భార్య సుజాత. వీళ్ళిద్దరూ కూడా చక్కనైన దాంపత్యం. ఇద్దరికి ఒక బాబు, 5 సంవత్సరాలు, పరమేశ్వర ఆ అబ్బాయి పేరు. అయితే ఇతను రాసినటువంటి పుస్తకాలు ఎంత గొప్పగా ఉంటాయంటే అభ్యుదయ భావాలు కలిగిన విధంగా ఉంటాయి. అంటే మనం చెప్పుకుంటున్న మాట్లాడుకుంటున్న ప్రాంతం 1950-60 మధ్యలో. అప్పటికి తెలుగు సాహిత్యంలో ఏ విధంగా పరిస్థితి ఉంది అంటే అందరూ కూడా స్త్రీల తాలూకు అంగాంగ వర్ణనలు కానీ లేదా దేవతల తాలూకు స్తోత్రాలు కానీ ఈ విధంగానే తెలుగు సాహిత్యం నడుస్తుంది తప్ప అభ్యుదయ భావాల వైపు వెళ్ళిన కవితలు కానీ కవులు కానీ చాలా తక్కువ. అటువంటి వ్యక్తి ఈ కేశవమూర్తి. కేశవమూర్తి రాసిన ప్రతి పుస్తకం, ఒక పుస్తకం బయటకు వచ్చిందంటే ఆ పుస్తకం ఎంత వేరంగా చెల్లిపోయేదంటే ప్రతి ఒక్కరు కూడా దాన్ని కొని భద్రపరుచుకొని చదివేవారు. యువకులందరికీ కూడా కేశవమూర్తి అంటే చాలా ఇష్టం. కనుక ఎవరైతే ఈ పెద్ద పెద్ద వ్యక్తులు ఉంటారో, ఎవరైతే సాంప్రదాయవాదులు ఉంటారో వాళ్ళందరూ కూడా కేశవమూర్తి పట్ల విషం చిమ్ముతూ ఉండేవారు. ఆ విధంగా అక్కడ పరిస్థితులు ఉన్నాయన్నమాట. అది ప్రతిరోజు కూడా కేశవమూర్తి ఏ విధంగా పుస్తకం రాసేవారంటే కలం పట్టుకుని భార్యను పిలిచేవాడు. భార్య ఏమో ఆ పుస్తకం పట్టుకొని చెప్పండి నేను రాస్తానని చెప్పి ఆ కలాన్ని భార్యకి ఇచ్చేవాడు. ఇతను చెప్తూ ఉంటే ఆసువుగా భార్య పుస్తకం రాయడం అనేది రోజు రివాజు. అయితే ఒకరోజు వాళ్ళ ఇంటికి పోస్ట్ మ్యాన్ ఒక లెటర్ తెచ్చిస్తాడు అనమాట. ఆ లెటర్ చూడగానే సుజాత కాస్త గాబరయ్యి బాధపడుతూ ఉంటుంది. సుజాత ఏముంది లెటర్లో అని అడుగుతాడు. మా నాన్నగారు ఉన్నారు కదా పండిత పరమేశ్వర శాస్త్రి గారు, సుస్థి చేసిందంట, అసలు ఒంట్లో బాగోలేదంట, నేను వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి ఆవిడ చెప్తుంది అనమాట. కేశవమూర్తి కాస్త కంగారు పడతాడు, బాధపడ్డు, కంగారు పడతాడు. అరే ఏంటి ఇప్పుడు సుస్థి అంటున్నారు, ఏంటి వెళ్ళాలా లేదా, అయితే నువ్వు వెళ్తున్నావా అని అడుగుతాడు అనమాట. సరే నేను వెళ్తాను, మీరు మాత్రం రావద్దు అంటాడు.
ఎందుకు అని అడుగుతాడు. ముందు పరిస్థితులన్నీ మీకు తెలుసు కదా, మీరు రాకపోవడమే మంచిది, నేను వెళ్తాను సుమా అని చెప్పి వెంటనే ఆ బాబును పట్టుకొని వాళ్ళ ఊరు ధవళేశ్వరం వెళ్ళిపోతుంది అనమాట. వెంటనే కేశవమూర్తి ఇంట్లో కూర్చొని తన తాలూకు గతాన్ని ఒకసారి అవలోకనం చేసుకుంటాడు. ఒక 7-8 సంవత్సరాల క్రితంకి వెళితే ధవళేశ్వరంలో పండిత పరమేశ్వర శాస్త్రి అనేటటువంటి ఒక గొప్ప సిద్ధాంతకర్త, గ్రాంధికవాది, సాంప్రదాయవాది ఉంటారనమాట. చాలా డబ్బు గలవాడు ఇతను, బ్రహ్మచారి. అయితే ఇతనికి ఒక పాఠశాలలో వ్యాకరణం గురించి మాట్లాడడానికి సంగమేశ్వర శాస్త్రి అని ఆ పాఠశాల హెడ్ మాస్టర్ పిలుస్తారనమాట. ఇతను వెళ్ళేటప్పటికి ఆ పిల్లలందరిలో ఒక పాపను చూస్తాడు. అరే చాలా చక్కగా చదువుతుంది, ఎంత చక్కగా పద్యాలు చెప్తుందో అని చెప్పి ఆ పాపను పిలిపిస్తాడు అనమాట. ఆ పాపే సుజాత. ఈ అమ్మాయిని నేను దత్తత తీసుకుంటాను అంటాడు అనమాట. అయితే అందరూ ఆశ్చర్యపోతారు, అరే కులగోత్రాలు ఏంటో తెలియదు, అతను పూర్తిగా సాంప్రదాయవాది, కులాలని ఖచ్చితంగా పాటిస్తాడు. కానీ ఆ అమ్మాయిని చూస్తే అతనికి ఏమనిపించిందో కానీ సరస్వతి దేవిలాగా ఉంది, నేను తీసుకుంటాను, కులాలన్నీ కూడా నేను పట్టించుకోను అని చెప్పి ఆ అమ్మాయిని దత్తత తీసుకుంటాడు. ఇక సుజాత విషయానికి వస్తే కొన్ని సంవత్సరాల క్రితం అదే పాఠశాలలో ఒక అమ్మాయి ఏడుపు వినిపిస్తుంది అనమాట. ఆ పాఠశాల ప్యూన్ ఉంటాడు నరసయ్య అని. అరే ఏదో పాప ఏడుపులాగా ఉందని చెప్పి అక్కడికి వెళ్ళి చూసేటప్పటికి చిన్న పిల్ల ఉంటుంది. ఆ పిల్లని తీసుకుని 7 సంవత్సరాల వరకు చక్కగా పెంచుతాడు. ఆ నరసయ్యని ఈ సుజాత అయ్యా అయ్యా అని పిలుస్తుంది. అక్కడ నుంచి పండిత పరమేశ్వర శాస్త్రి అడుగుతాడు అనమాట, ఈ పిల్లని నేను పెంచుకుంటాను ఇస్తావా అని. అరే మీలాంటి గొప్ప ఇంట్లో పెరగాల్సిన పిల్ల చూడండి మొహం సరస్వతి కళతో ఎలా వెలిగిపోతుందో, మా ఇంట్లో ఉండాల్సిన ఆవిడ కాదని ఏడుస్తూనే పిల్లని పండిత పరమేశ్వర శాస్త్రికి ఇస్తాడు. చిన్నప్పటి నుంచి అన్ని శాస్త్రాలు అమ్మాయి నేర్పిస్తాడు. పాఠశాలను మాన్పించేస్తాడు. ఎందుకంటే ముందే చెప్పాము శుద్ధ గ్రాంధికవాదని, అమ్మాయిలకి చదువులు ఎందుకు అని చెప్పి మాన్పించేసి ఇంట్లో కూర్చుని పెట్టి అన్ని శాస్త్రాలని నూరు పోస్తాడు అనమాట. అయితే అమ్మాయికి స్వేచ్ఛ కూడా కాస్త ఇస్తాడు. కనుక బయట వాళ్ళ ద్వారా, వాళ్ళ ద్వారా, వీళ్ళ ద్వారా ఇంగ్లీష్ పుస్తకాలు కూడా అమ్మాయికి అలవాటు అవుతాయి. బయట సాహిత్యాన్ని చదవడం కూడా అమ్మాయికి చాలా ఇష్టంగా ఉంటుంది. వాళ్ళ నాన్నకి వెళ్ళి అడుగుతుంది అనమాట, నాన్నగారు నేను ఇంగ్లీష్ సాహిత్యాన్ని చదువుకోనా అని. ఆడవాళ్ళకి ఎందుకు చదువు, అయినా ఇంగ్లీషులు చదివిన ఊరేలా ఉద్యోగాలు చేయాలా అంటాడు అనమాట. కానీ ఈ నరసయ్య వెళ్ళి బతిమలాడతాడు, అయ్యగారు మరి పాప చదువుకుంటున్నందుకు మీరు ఎలాగైనా చదివించాలంటే సరే నీ ఇష్టం అని చెప్పి ఇంగ్లీష్ చదువులకి బయటికి పంపిస్తారనమాట. ఆ విధంగా కేశవమూర్తి అదే ధవళేశ్వరంలో అప్పుడు ఒక యువకుడు అప్పుడప్పుడే రచనలు చేస్తూ ఉంటాడు. అతని రచనలు అందరూ తిడుతూ ఉంటారు. గొప్ప అభ్యుదయవాదిగా ఎదుగుతున్న కాలం. అతని పుస్తకాలను సుజాత చదువుతుంది, ఎంత బాగా రాస్తున్నారని ఇష్టపడుతుంది. వీళ్ళిద్దరూ ఏదో ఒక ఫంక్షన్లో కలుసుకుంటారు, ఆ తర్వాత ప్రేమించుకుంటారు. తర్వాత పెళ్లి చేసుకోవాలనే ప్రస్తావన కేశవమూర్తి వెళ్ళి పండిత పరమేశ్వర శాస్త్రికి చెప్తాడు. నీదే కులం, ఎట్టి పరిస్థితులు నేను ఒప్పుకోను, ఇక్కడ ఉంటే ఉండు, వాడితో వెళ్ళిపోతే వెళ్ళిపో అని చెప్పి అమ్మాయి మొహం మీద చెప్పేస్తే ఇంకో గత్యంతరం లేక సుజాత కేశవమూర్తితో వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే ఎంత మనసుకు నచ్చిన వ్యక్తి, ఎంత గొప్ప వ్యక్తి మరి జీవితంలో దొరుకుతాడో దొరకడో అని అతనితో వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ వరకు బాగానే ఉంది. దీని తరువాత ఏం జరుగుతుందంటే, ఈ పండిత పరమేశ్వర శాస్త్రి వాళ్ళ ఇంటికి ఒక నలుగురు వ్యక్తులు వస్తూ వెళ్తుంటారు. ఒకటి పేరు సీమంతం, రెండో వాడి పేరు శారద్వతుడు, మూడో వాడి పేరు పురూరవుడు, నాలుగో వాడి పేరు రాధారమణుడు. ఈ నలుగురు కూడా ఎవరైతే కేశవమూర్తి ఉంటారో కేశవమూర్తి తాలూకా స్నేహితులు అనమాట. ఈ నలుగురిని ధవళేశ్వరంలో ఎవరు అడిగినా చెప్తారు వీళ్ళు గొప్ప వేదాంతులు, గొప్ప కవులు అని. ఎందుకంత గొప్ప వాళ్ళుగా మారారు అంటే ముందు నుంచి కేశవమూర్తి పేరు చెప్పుకుని వీళ్ళు తిరిగేవారు అనమాట. మేము కేశవమూర్తి శిష్యులు, కేశవమూర్తి శిష్యులు అని. కాబట్టి అందరూ ఏమనుకునేవారు, ఓ కేశవమూర్తి గొప్ప రచయిత కాబట్టి వీళ్ళు కూడా గొప్ప రచయితలే అని వాళ్ళకు కూడా గౌరవం ఇవ్వడం మొదలు పెట్టారు క్రమక్రమంగా. కానీ కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే వీళ్ళు ఇదే కేశవమూర్తి మీద వ్యతిరేకంగా విపరీతంగా ప్రచారం చేస్తారు. అంటే కేశవమూర్తి అమ్మాయిలతో తిరుగుతాడని, వాడు తాగుతాడని, భార్యను కొడతాడని భయంకరంగా నిందలు వేయడం మొదలు పెడతాడు అనమాట. కేశవమూర్తి విషయం ఏంటి అర్థం కాదు. అరే నాతో స్నేహితులుగా ఉన్నారు, నేను స్నేహితులు అనుకున్నాను, ఎంతెందుకు చేస్తారని చెప్పి అడగడానికి వెళ్తాడనమాట. ఎరా నేను చేసిన తప్పేమైనా ఉందని చెప్పి వాళ్ళని అడుగుతాడు. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఇక్కడ పుస్తకంలో ఎంత గొప్ప మనోవిశ్లేషణ చేశారంటే, ఇతను మొదట సీమంతం అని చెప్పుకున్నాం కదా, అతను మొదట మొదట్లో కేశవమూర్తికి అతను రాసినటువంటి రచనలన్నీ కూడా చూపించేవాడు అనమాట. ఒకరోజు ఏమవుతుందంటే ఇతను ఒక అమ్మాయిని హత్య చేసి చంపేస్తాడు. హత్య చేసి చంపేస్తాడు. నెల రోజుల పాటుగా కేశవమూర్తి దగ్గర దాగుకుని తర్వాత విషయం చెప్తాడు అనమాట. ఎలాగో కష్టపడి కేశవమూర్తి వీడిని బయటికి తీసుకొస్తాడు. ఆ విషయం కేశవమూర్తికి తెలిసిందని వాడి మీద కక్ష కడతాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించాలి. కేశవమూర్తి మంచే చేశాడు ఎవరికి, సీమంతానికి. కానీ మంచి చేసే స్థానంలో కేశవమూర్తి ఉన్నాడని వీడికి కోపం. అందువల్ల అప్పటి నుంచి వీడు శత్రువుగా మారిపోతాడు. ఇక రాధారమణుడు అని చెప్పుకున్నాం. వీడు ఒక బియ్యం మిల్లు ఉంటుందన్నమాట. ఆ బియ్యం మిల్లులో స్టాక్ బ్లాక్ లో మొత్తం సరుకు అంతా అమ్మేస్తాడు. పోలీసు పట్టుకుని చిత్త కొడతారు వాడు. వెంటనే కేశవమూర్తి అయ్యో నా స్నేహితుడు కదా అని చెప్పి వాడి దగ్గరికి వెళ్ళి బెయిల్ ఇప్పించి తెస్తాడు. అప్పటి నుంచి వాడి శత్రువు అయిపోతాడు. ఎందుకు శత్రువు అయ్యాడంటే, నాకు సహాయం చేసే స్థానంలో వీడున్నాడు, నేను దుర్మార్గమైన స్థాయిలో ఉండేటప్పుడు వీడు చూశాడు కాబట్టి వీడు నాకు శత్రువు అని చెప్పి వాడు శత్రువు అవుతాడు. ఈ విధంగా మిత్రులందరూ కూడా కేశవమూర్తి క్రమంగా శత్రువులుగా మారి కేశవమూర్తి మీద భయంకరమైనటువంటి విష ప్రచారం చేస్తారు. పండిత పరమేశ్వర శాస్త్రి గారికి కేశవమూర్తి అంటే ఇష్టం ఉండదు కనుక అతను పక్కనకి వీళ్ళు నలుగురు కూడా వెళ్ళి చేరుతారనమాట. చేరి, మీ అల్లుడు ఎంత దారుణమైన వ్యక్తి, అతను ఎట్టి పరిస్థితులు ఇంటికి రానివ్వద్దు, మీ ఆస్తి ఉంది చూసారా, ఒక చిల్లి గవ్వ కూడా వాడికి ఇవ్వద్దంటే ఇతను కూడా నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా వాడికి ఇవ్వను పో అని చెప్పి చెప్తాడనమాట. ఇది అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి పండిత పరమేశ్వర శాస్త్రి గారికి ఒంట్లో బాగోలేకపోయేటప్పుడు వీళ్ళు నలుగురు క్రమంగా అక్కడే ఉంటారు. నెమ్మది నెమ్మదిగా అతనితో మాట్లాడుతూ ఉంటారు. మేము ఒక గొప్ప సంస్కృత పాఠశాల పెట్టాలనుకుంటున్నాము, ఆ పాఠశాలకి గొప్ప నిధులు కావాలి, మీ పేరు పెట్టుకుంటాము, మా పేరున మొత్తం ఆస్తి రాయండి అని చెప్పి పండిత పరమేశ్వర శాస్త్రి గారిని అడుగుతాడు అనమాట. ఇతను ఏం మాట్లాడకుండా కాస్త బాధగా చూద్దాంలే అని ఊరుకుంటూ ఉంటారు. కానీ కేశవమూర్తి మీద ఇతను బురద చల్లడం మాత్రం వీళ్ళు ఆపరన్నమాట. వెంటనే ఆ ధవళేశ్వరం నుంచి, ఇదంతా మన ఫ్లాష్ బ్యాక్ లో చెప్పుకుంటున్నాం, ధవళేశ్వరం నుంచి కేశవమూర్తి వీళ్ళందరితో నాకు ఎందుకు ఈ బాధ అని చెప్పి మద్రాసు వెళ్ళిపోతాడు. మద్రాసు వెళ్ళిపోయి అక్కడ గొప్ప సినిమా రచయితగా పేరు తెచ్చుకుంటూ ఉంటాడు. అయినప్పటికీ వీళ్ళు ఇంకా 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 రగిలిపోతూ ఉంటారు. అంటే మనం బాగుపడుతున్నా, మనకు ధనం వచ్చినా, మనం గొప్ప స్థాయికి వెళ్తున్నా, మన చుట్టూ ఉండే వాళ్ళు మన స్నేహితులు అనుకునే వాళ్ళే కుళ్ళుకోవడం, మన మీద దుష్ప్రచారాలు చేయడం మన నిత్య జీవితంలో చూస్తూ ఉంటాము. అది ఈ పుస్తకంలో కొట్టొచ్చినట్టుగా చూపించారు. మద్రాసు వెళ్ళినా కూడా అక్కడికి రామ్మోహన్ శాస్త్రి అని కేశవమూర్తి ఫ్రెండ్ వెళ్తాడు, చాలా మంచి అతను. అతను వెళ్ళి అడుగుతాడు అనమాట, ఎరా నువ్వు కారు కొన్నావంట, చాలా బిల్డింగ్లు కట్టించావంట, నువ్వు తాగుతున్నావంట, ప్యాకెట్ ఆడుతున్నావంట, అమ్మాయితో తిరుగుతున్నావంట, వేషాలు వేస్తున్నావు అని అడుగుతాడు. ఒరే నేనేం చేశాను రా, నేను అద్దెంట్లో ఉంటున్నాను, నా జీతం కూడా ఎంత తక్కువ, అవన్నీ నేను ఉంటే నీకు చెప్పనా అని చెప్తే, ఓహో అంటే నీ మీద చేసినవన్నీ దుష్ప్రచారాలేనా, మన ఊర్లో అందరూ అదే అనుకుంటున్నారా, నువ్వు వెదవని, మారిపోవని, తాగుతావని, తిరుగుతావని, మీ ఆవిడ రోజు కొడతావంట కదా అనేటప్పటికి వాళ్ళ ఆవిడ వస్తుంది అనమాట, అన్నయ్య గారు బాగున్నారా అని. అంటే మనం కొన్ని విషయాలు ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొన్ని విషయాలు డైరెక్ట్ గా మనం వింటాం, అదే నిజం అనుకుంటాం, కానీ వెనక ఏం జరిగిందో తెలుసుకో, ఇది మనం తెలుసుకోవాల్సింది. వెంటనే వీడి మీద చెప్పారంటే వాడు చెడ్డోడు, అరే నీ గురించి వాడు అలా అంటున్నాడు అంటే ఆ నిజమే అని చెప్పేసి వెంటనే వాడిని మన శత్రువుగా చూస్తాం. కానీ ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు, ఏ పరిస్థితుల్లో అలా చెప్పారని ఆలోచన, ఇంగిత జ్ఞానం, విచక్షణ అనేది మనకు ఉండదు. అలా కోల్పోకూడదని ఈ నవల్లో ఇతివృత్తం. ఆ విధంగా మద్రాసులో కూడా ఇతని పేరు మొత్తం చెడగొట్టేస్తారు, దారుణంగా ఇతనికి హింసలు పెడుతూ ఉంటారు మానసికంగా. అయినప్పటికీ కూడా కేశవమూర్తి ఇవేం పట్టించుకోకుండా బాధపడతాడు. కానీ తన పని తాను చేసుకుంటూ గొప్ప స్థానానికి ఒక మెట్టు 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 ఎక్కుతూ వెళ్తూనే ఉంటాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మనల్ని ఎంత వెనక్కి లాగాలనే ప్రయత్నం చేస్తున్నా అవి పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే దానికి దైవం కూడా సహాయం చేస్తుంది. అయితే కేశవమూర్తి మనసు బాగా పాడవుతుంది కదా, ఈ చివరికి వచ్చేసరికి ఇతను అరవిందుల సాహిత్యాన్ని చదువుతాడు. అరవిందుల సాహిత్యం అంటే ఏంటంటే, మనిషి పరిపూర్ణ మానవుడిగా మారాలి, విశ్వాన్ని తనలో ఐక్యం చేసుకోవాలి, ఎవరు ఏమన్నా పట్టించుకోవాల్సిన పని లేదు, భౌతికంగా ఆధ్యాత్మికంగా రెండు దారులు కూడా ఒకటే అని అరవిందుల సాహిత్యం చెప్తుంది. ఈ అరవిందుల సాహిత్యంలో ఈ కేశవమూర్తి ఏం చేస్తారంటే తదాత్మ్యం పొందుతారు. అక్కడ నుంచి అతను శాంతి కోరుకుంటాడు అనమాట. సరే, మొత్తంగా ఈ విధంగా అతను ఏమీ పట్టించుకోకుండా ఉండే కాలంలో మళ్ళా ఇంటి నుంచి టెలిగ్రామ్ వస్తుంది. ఇదంతా గతంలో అతను ఆలోచిస్తూ ఉంటాడు. బయటికి రాగానే ఒకసారి మళ్ళా టెలిగ్రామ్ వస్తుంది, పండిత పరమేశ్వర శాస్త్రి గారికి పూర్తిగా సుస్థి చేసింది, రేపో మాపో చనిపోతారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రావాలి. వెంటనే అక్కడ నుంచి కేశవమూర్తి ధవళేశ్వరం వెళ్తారనమాట. ధవళేశ్వరం వెళ్ళేటప్పటికి పండిత పరమేశ్వర శాస్త్రి గారు లోన్ ఉంటారు. అతని మొహం కూడా ఇప్పటి వరకు వీళ్ళు చూడలేదన్నమాట. అక్కడే నలుగురు ఉంటారు కాచుకొని. ఈ నలుగురు స్నేహితులు ఎవరైతే చెప్పుకున్నామో ఆ నలుగురు కూడా అక్కడ కాచుకొని ఉంటారు. వెంటనే ఇతను ఏదో మాట్లాడబోయి చనిపోతారు.
ఎవరు? పండిత పరమేశ్వర శాస్త్రి గారు చనిపోతారు. కానీ చనిపోయే ముందు అతను ఒక వీలునామా రాస్తారు. కథ చివరికి వచ్చాము, చాలా తక్కువలోనే చెప్తున్నాను. ఆ వీలునామా ఇంకా చదవడానికి సిద్ధంగా ఉంటారన్నమాట. లాయర్ పక్కన పట్టుకొని చదవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ సీమంతం వీళ్ళందరూ కూడా కూర్చొని వాడిని కూడా పిలవండి, వాడు కూడా ఈ తిట్లన్నీ వినాలి అని చెప్పి కేశవమూర్తిని సుజాతని అందరినీ అక్కడ కూర్చుని పెడతారు అనమాట. ఇక వీలునామా చదవడం మొదలు పెడతారు. వీలునామాలో నా యావదాస్తిని కేశవమూర్తికి సుజాతకి రాస్తున్నాను అని మొట్టమొదటి రెండు వాక్యాలు ఉంటాయన్నమాట. వీళ్ళందరూ ఆశ్చర్యపడిపోతారు, ఇదేంటి ఇంత దారుణంగా చెప్తున్నారు, ఇన్ని రోజులు బట్టి పక్కనే ఉన్నాము, రోజు తిడుతూనే ఉంటాడు, కేశవమూర్తికి సుజాతకి రాయడం అంటే కోట్లు కూడా దాస్తే మేము పక్కనే కాచుకుని ఉన్నాం, సంస్కృత పాఠశాల అన్నాం, ఇతనికి పెద్ద సన్మానం చేస్తామన్నాం, ముసలుడికి ఏమాత్రం బుద్ధి లేదని చెప్పి మనసులో తిట్టుకొని లాయర్ని పట్టుకుంటారు. నువ్వేదో మతలబు చేసావు, అతను రోజు తిడుతుంటారు, అతను వాళ్ళకి రాయడం అంటే మాకు రాయాలి కానీ మేం కదా హక్కుదారులు అంటే ఎవడు చెప్పాడు అతను చనిపోయారు, నాకు ముందే రాసి పెట్టారు, నేను కూడా చదవలేదు, ఇప్పుడే చదవమన్నారు, నాకు కూడా ఆశ్చర్యమని అని చెప్పి చదువుతుంటారు అనమాట. నేను పరమ గ్రాంధికవాదిని, పరమ సాంప్రదాయవాదిని, అన్ని కులాలు కుల నియమాలు వీటన్నిటినీ నేను పాటిస్తాను. అయినప్పటికీ కూడా సుజాత అంటే నాకు ఎంతో మమకారం, ఎందుకంటే ఆ అమ్మాయి నా సొంత బిడ్డ కనుక అని రాస్తాడనమాట. అందరు ఇంకా ఆశ్చర్యపోతారు, ఏంటిది ఎవరికి అర్థం కావట్లేదు అని. ఈ పండిత పరమేశ్వర శాస్త్రి గారి ఇంట్లో సుందరమ్మ అనే ఒక ఆవిడ ఉంటుంది. సంగమేశ్వర శాస్త్రి అని చెప్పాను కదా, స్కూల్ హెచ్ఎం వాళ్ళ చెల్లి అనమాట. ఆవిడ అప్పటికే వితంతువు, వీళ్ళ ఇంట్లో వంట చేస్తూ ఉంటుంది. ఈ శాస్త్రి గారు ఒకరోజు కుమార సంభవం బుక్ చదువుతూ ఉండగా ఆవిడ్ని చూస్తారు. అతని తాలూకు మనసు అనేది చెలుస్తుంది, బలాత్కారం చేస్తారు. ఆవిడ ఆ బాధ భరించలేక అక్కడి నుంచి యాత్రగాని కాశీ వెళ్ళిపోతే నా జీవితం ఇంక అయిపోయిందని చెప్పి వెళ్ళిపోవాలనుకుంటుంది. అప్పుడు అతను తప్పు తెలుసుకుంటారు, లేదు నేను ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటాను, దయచేసి నా దగ్గర ఉండు నా భార్యలాగా అన్నా ఆవిడ మాత్రం ఎట్టి పరిస్థితులు వినకుండా కాశీ యాత్రగాని బయలుదేరుతుంది అనమాట. తర్వాత గర్భం దాలుస్తుంది, ఒక పాపను కూడా ప్రసవించిందని తెలుస్తుంది సోచావాచి. ఆ పాఠశాల వ్యాకరణం చెప్పడానికి వెళ్ళేటప్పుడు సుందరమ్మ పోలికలు అచ్చుగుద్దినట్టు సుజాతలో కనబడతాయి. కాబట్టి ఈవిడే నా బిడ్డ అని చెప్పి బిడ్డను తెచ్చి పెంచుకుంటాడు. నన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా నేను చూశాను, ఎలాగైనా సరే ఆస్తి అంతా నీకే దక్కాలి, అయితే నేను అయోగ్యులకి నా ఆస్తి అనేది ఎట్టి పరిస్థితుల్లోనా కానీ కూడా రాశాను. నీ భర్త కేశవమూర్తి పేరు ఎందుకు రాశాను, సుజాత పేరు కూడా రాయడు, కేశవమూర్తి పేరే రాస్తాడు. ఎందుకు రాశానంటే నేను ఇంత సాంప్రదాయవాదిని, 100 గ్రంథాలకు పైగా రాశాను, వ్యాకరణాన్ని అద్భుతంగా చెప్పగలను, ఎన్నో గొప్ప దైవ గ్రంథాలను రాశాను, కానీ నా గ్రంథాలు ఎవరికి ఉపయోగపడవు. సమాజంలో ఉండేటటువంటి కుళ్ళుని, కుతంత్రాలని, సమస్యలని ఎత్తి చూపించడానికి కానీ వాటి పరిష్కారాలు కానీ నా గ్రంథాల్లో ఎక్కడా కానరావు. కానీ కేశవమూర్తి తాలూకా పుస్తకాలు అనేవి సమాజాన్ని కదుపుతాయి, చైతన్యం వైపు నడిపిస్తాయి. అతనిలో గొప్ప శక్తి ఉంది, ఆ శక్తే ఇప్పటి సమాజానికి అవసరం. కనుక అతను అక్షరాల నా ఆస్తికి యోగ్యుడు. నా ఆస్తి అతని చేతుల్లో పడితే ఖచ్చితంగా దాని తాలూకా కీర్తి అనేది పతాక స్థాయికి వెళ్తుందని నాకు అనిపించింది. కనుక కేశవమూర్తికే నా యావదాస్తిని ఇస్తున్నానని చెప్పి వీలునామాలో రాస్తాడు.
ఇక అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక కుళ్ళుకున్న వాళ్ళు కుళ్ళుకుంటూనే ఉంటారు. ఈ విషయాన్ని ఏమాత్రం కేశవమూర్తి పట్టించుకోడు. వెంటనే ఆ ధవళేశ్వరం నుంచి వరంగల్ వెళ్ళిపోతాడు. వరంగల్ వెళ్ళిపోయి అక్కడ ఒక సమితి అనే ఒక పెద్ద భవనాన్ని స్థాపించి అక్కడ నుంచి గొప్ప గొప్ప గ్రంథాలు రాయడం, ఎవరైనా యువ కళాకారులు ఎవరైనా గ్రంథాలు రాసి సమాజానికి సేవ చేసిన వాళ్ళు ఎవరుంటే వాళ్ళ ద్వారా విశ్వ మానవుడు అరవిందులు ఏదైతే చెప్పారో విశ్వాన్ని మానవుడు నాదే అనుకునేలా ఒక పరిపూర్ణ మానవుడు తయారు చేసేలాగా గ్రంథాన్ని రాయడం, రాయించడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా పుస్తకం అనేది పూర్తవుతుంది. అయితే ఈ పుస్తకంలో మనం తెలుసుకోవాల్సిన కొన్ని కొన్ని మంచి విషయాల్లో ఒక దగ్గర ఒక పాత్ర మాట్లాడుతుంది, అదృష్టం అలవాటైపోతే ఆనందం అర్థం కాదు అని. ఎంత గొప్ప మాట అంటే, అదృష్టం అనేది మనకు నిరంతరం మనల్ని మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఉదాహరణ, ఉపాధ్యాయ వృత్తి అన్ని వృత్తుల్లో చాలా గొప్ప వృత్తి అయినప్పటికీ చాలా బాధపడే వాళ్ళు చాలా మంది మనం చూస్తూ ఉంటాం. అంతకుమించి అదృష్టం అనేది ఉండదు. అంటే మన అదృష్టాన్ని మనం ప్రతిరోజు గుర్తు చేసుకుంటూ ఉంటే దాంట్లో ఉన్న ఆనందం మనకు తెలుస్తుంది. ఈ విధంగా మనం అనువర్తించుకోవచ్చు. ఇలాగా ఎటువంటి స్థాయికైనా, ఎటువంటి సంస్థకైనా, ఎటువంటి పనికైనా ఈ అదృష్టాన్ని మనం అనువర్తించుకోవచ్చు. ఇలాంటి గొప్ప గొప్ప మాటలు ఎన్నో ఈ పుస్తకంలో ఉంటాయి. ఇంకా పుస్తకంలో ఇంకా గొప్ప విషయాలు మనం ముందే మాట్లాడుకున్నాం. మన చుట్టూ గోతులు తవ్వేవారు ఎప్పుడు ఉంటూనే ఉంటారు. అవన్నీ మనం పక్కన పెట్టి మన పని మనం చేసుకుంటూ పోవాలి. మనుషుల తాలూకా మనసుల్లో మలినం అనేది కుప్పగా పేరుకుపోయి ఉంటుంది. దాంట్లో మనం తొంగి చూడాల్సినటువంటి పని లేదు, దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. మన పనిని మనం చేయాలి. పని అనేది మంచిదై ఉండాలి. దాని మీద మనకి శ్రద్ధ అనేది ఉంటే దైవ సహకారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక చివరగా ఎంత మనం గొప్ప స్థానానికి వెళ్ళినా మనకి బాధలు వచ్చినప్పుడు ఊరడించేది, మనశ్శాంతి కలిగించేది కేవలం ఆధ్యాత్మికత మాత్రమే. ఇది ఈ పుస్తకం తాలూకా పూర్తి సారాంశం. కనుక సమాజంలో ఉండే వైవిధ్యాన్ని, వైరుధ్యాన్ని, మానవ సంబంధాలని, స్త్రీ పురుష సంబంధాల తాలూకా వ్యక్తీకరణని, మానవ మనో విశ్లేషణలకు వీటన్నింటికీ చిరునామా పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా.